హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్తే తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక మంచి అద్భుతమైన 3 సైట్లు అయితే వెంటనే వెంటనే ఇల్లు కట్టుకోవడానికి ఈ మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉన్న 3 సైట్లు అయితే అమ్మకానికి వచ్చాయి. ఆ ప్రాపర్టీల కోసం నేను మీకు వివరాలన్నీ తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. దయచేసి క్లియర్గా నేను చెప్పే విషయాన్ని వీడియో చూస్తూ నేను చెప్పే విషయాన్ని క్లియర్గా వినండి దయచేసి. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరి ముఖ్యంగా ఈ వీడియో మొత్తం చూశాక ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇంకొక విషయం ఏంటంటే ఇది చాలా తక్కువ ధరలో ఈ 3 సైట్లు వెంటనే ఇల్లు కట్టుకోవడానికి అనువుగా ఉన్న ఈ 3 సైట్లు తక్కువ ధరలో అయితే లభిస్తున్నాయి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాము. ఈ 3 సైట్లు ఎక్కడున్నాయి అనేసి అంటే ముమ్మిడివరం మున్సిపాలిటీ ఏరియాలో ఉన్నాయి ఫ్రెండ్స్. మెయిన్ రోడ్డుకి ఫస్ట్ ఒక సైట్ ఉంది. ఆ సైట్ తర్వాత మిగిలినవన్నీ 3 సైట్లు. ఈ 3 సైట్ల దగ్గరికి మనం వెళ్తున్నాం. మెయిన్ రోడ్ నుంచి నడుచుకుని వెళ్తున్నాం ఫ్రెండ్స్. డైరెక్ట్గా క్లియర్గా చూడండి, ఇక్కడ నుంచి ఆ బండి కనిపించే వరకు కూడా ఒక సైట్ ఉంది. దాని తర్వాత 3 సైట్లు ఫ్రెండ్స్. ఆ బిల్డింగ్ వరకు 3 సైట్లు ఉన్నాయి. అలాగే దీనికి ఆనుకున్న రోడ్డు కూడా క్లియర్గా మీరు గమనించండి, చాలా పెద్ద రోడ్డు, అది సిమెంట్ రోడ్డు ఫ్రెండ్స్. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. ముమ్మిడివరంలో వచ్చేసరికి గ్రౌండ్ వాటర్ కోసం మనం అసలు ఆలోచించక్కర్లేదు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ 3 సైట్లు కూడా ఇప్పుడు డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు, ఇది మాత్రం గమనించండి. మరి ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే మొత్తం 3 సైట్లు కలిపి 18 సెంట్లు భూమి ఫ్రెండ్స్. ఇది కరెక్ట్గా 18 సెంట్లు భూమి. ఇది దీనికి ఆనుకుని మంచి రెసిడెన్షియల్ బిల్డింగ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఏరియాలో పెద్ద పెద్ద ఎంప్లాయీస్, వ్యాపారస్తులు నివసించే ఏరియా, బాగా క్లాస్ ఏరియా ఫ్రెండ్స్ ఇది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ 18 సెంట్లు ఒక్క సైట్ వచ్చేసరికి 6 సెంట్లు, ఇంకొక సైట్ వచ్చేసరికి 6 సెంట్లు, అలాగే మూడో సైట్ వచ్చేసరికి కూడా 6 సెంట్లుగా ఈ మూడు సైట్లని విభజించారు ఫ్రెండ్స్. ఈ మొత్తం 18 సెంట్లు ఒక్కొక్క సైటు 6 సెంట్లుగా విభజించుకుని దీన్ని అమ్మేస్తున్నారు ఫ్రెండ్స్. అంటే మొత్తం 18 సెంట్లు అమ్మేస్తా కావాలి అనుకునే వాళ్ళకి 18 సెంట్లు అమ్మేస్తారు, లేదు ఒక్కొక్క సైటు ఒక్కొక్క సైటు కావాలనుకునే వాళ్ళకి ఒక్కొక్క సైటు అమ్ముతారు ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే మెయిన్ రోడ్డుకి దగ్గర వెంటనే ఇల్లు కట్టేసుకోవచ్చు. దీనికి ఆనుకుని కూడా మంచి మంచి ఇల్లులు అయితే ఉన్నాయి. మంచి రెసిడెన్షియల్ ప్లేస్ లో ఈ సైట్లో ఉండడం నిజంగా అదృష్టం అనేసి చెప్పాలి. అలాగే ఒక్కొక్క సెంటు ఒక్కొక్క సైట్ వచ్చేసరికి 6 సెంట్లు కదా, ఒక్క సెంటు వచ్చేసరికి కాస్ట్ 12 లక్షల రూపాయలు చెప్తున్నారు. ఒక సెంటు కాస్ట్ వచ్చేసరికి 12 లక్షల రూపాయలు చెప్తున్నారు. అలా చూసుకుంటే ఇంకా తగ్గే అవకాశం మాత్రం ఉంది ఫ్రెండ్స్. తగ్గరు అనేసి మాత్రం అనుకోవద్దు, ఇంకా తగ్గుతారు. దీని కాస్ట్ మొత్తంగా ఒక 6 సెంట్ల భూమి వచ్చేసరికి 72 లక్షల వరకు అవుతుంది. అందులో కూడా రేటు తగ్గే అవకాశం మాత్రం ఉంది. అలా మూడు సైట్లు వచ్చేసరికి అంటే 18 సెంట్లు కదా, 2,16,00,000 వరకు అవుతుంది. అందులో కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. డైరెక్ట్గా ఓనరే కాబట్టి ఓనర్నే సంప్రదిస్తే మీకు మరిన్ని వివరాలు తెలియజేసే అవకాశం మాత్రం ఉంది ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ సైట్లు వచ్చేసరికి మెయిన్ రోడ్డుకి రెండో సైట్లుగానే ఉన్నాయి కాబట్టి వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. కాబట్టి అందులోని ముమ్మిడివరం మున్సిపాలిటీ ఏరియాలో ఉన్నది. ముమ్మిడివరం మున్సిపాలిటీ ఏరియాలో ఈ సైట్లు ఉన్నాయి కాబట్టి మంచి ఫ్యూచర్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కొనుక్కోవాలనుకున్నా సరే మంచి మంచి డబ్బులు వస్తాయి ఫ్రెండ్స్. అలాగే లేదు వెంటనే ఇప్పుడు మీరు ఇల్లు కట్టుకోవాలి, ముమ్మిడివరంలో ఇల్లు కొనుక్కుని సైట్ కొనుక్కుని ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి the best సైట్లు అనేసి నేను చెప్తాను ఫ్రెండ్స్. 6 సెంట్లలో ఇల్లు అంటే మీకు నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు. అందులోని ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్, దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి సిమెంట్ రోడ్డు. అలాగే ఇవి 3 సైట్లు ముగ్గురు అన్నదమ్ములు కొనుక్కోవచ్చు, ముగ్గురు స్నేహితులు కొనుక్కోవచ్చు, వెంట వెంటనే ఇల్లు కట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీ సొంత ఇంటి కల ఖచ్చితంగా మీరు వెంటనే నెరవేర్చుకోవచ్చు. ముమ్మిడివరం మున్సిపాలిటీ ఏరియాలో ఉంది. ముమ్మిడివరం మెయిన్ రోడ్ ఉంది కదా, మెయిన్ రోడ్డుకి జస్ట్ ఇదిగో కనిపించే సైటే ఫ్రెండ్స్. అది మెయిన్ రోడ్డు, ఇది కనిపించే సైట్. ఈ సైట్ దగ్గర ఈ సైట్లో మొత్తం 3 సైట్లు ఇగో క్లియర్గా చూడండి. ఆ బిల్డింగ్ వరకు 3 సైట్లు ఫ్రెండ్స్, బిల్డింగ్ వరకు 3 సైట్లు. అందుకనేసి దయచేసి వెంటనే సంప్రదించండి, అస్సలు ఆలోచించొద్దు. Direct Owner కాబట్టి ఓనర్ని మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి కాల్ చేసి తెలుసుకోండి. Thank you for watching. మరి ముఖ్యంగా ఒక ముఖ్య ప్రకటన మీకు తెలియజేయాలి ఫ్రెండ్స్. ఏంటంటే ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మకానికి ఉంది అనేసి అంటే, అది అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మనం అమ్మేద్దాం ఫ్రెండ్స్. సంప్రదించండి.